అందరికీ నమస్కారం. మనం ఈరోజు సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంటే ఏంటి, అంటే స్వయం సహాయక సంఘాలంటే ఏంటి, వాటికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్, కీ ఫీచర్స్ ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, SERP MEPMA రోల్స్ ఏంటి, అలాగే ఈ SHGలో బ్యాంకర్స్ రోల్ ఎలా ఉంటుంది అనేది చూద్దాం. మీరు Banking for Everyone ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మామూలుగా గమనించినట్టయితే ఈ రోజుల్లో మహిళలు పెద్దగా డబ్బులు లేకుండానే వ్యాపారాలు అయితే స్టార్ట్ చేస్తున్నారు, వాళ్ళ పిల్లల్ని చదివిస్తున్నారు, తమ జీవితాలని మార్చుకుంటున్నారు. మామూలుగా ఇది ఎలా సాధ్యమవుతుంది అనేది ఎప్పుడన్నా ఆలోచించారా? దీనికి సమాధానమే ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అన్నమాట. అసలు ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అంటే ఏమిటంటే, self help group is a small informal group. అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అనేది సామాన్యంగా పది నుంచి ఇరవై మంది మహిళలతో కూడిన ఒక చిన్న సమూహం లాంటిది. వీళ్ళు ప్రతి నెల స్వచ్ఛందంగా కొంచెం అమౌంట్ని పొదుపు చేసి ఆ మొత్తాన్ని సభ్యులకు అవసరానుసారంగా అప్పుగా ఇస్తూ ఉంటారు. ఇది పరస్పర విశ్వాసం, సహకారం, సమూహ దృక్పథంతో పనిచేస్తుంది. ఇక్కడ చూడొచ్చు, based on a trust, collective decision making and financial discipline ద్వారా ఇదైతే నడుస్తుందన్నమాట. మరి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేటివి అసలు ఎక్కడ స్టార్ట్ అయినాయి అనేది చూస్తే, మొదటగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఐడియా అనేది micro finance and community based development. అంటే ఒక ఇక్కడ చూడొచ్చు మనం, ఇది బేసిక్గా SHGs అనేది బంగ్లాదేశ్ గ్రామీణ బ్యాంక్లో మొహమ్మద్ యూనిస్ అనే ఒక వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో తీసుకొని రావడం జరిగింది. పంతొమ్మిది వందల తొంభై రెండు లోపల NABARD self help group linkage programme అయితే స్టార్ట్ చేసింది. దాని తర్వాత రెండు వేల పదకొండులో DAY-NRLM అని Deen Dayal Antyodaya Yojana National Rural Livelihood Mission అనేది రావడం జరిగింది. ఇందులో మనం గమనించినట్టయితే ఆంధ్రప్రదేశ్, తమిళనాడు మొదటగా SHG ఉద్యమానికి మార్గదర్శకంగా అయితే నిలవడం జరిగింది. NABARD ఎంట్రీ వచ్చిన తర్వాత ఇందులో SHGలో చాలా వరకు గ్రోత్ అయితే ఉన్నది. SHG యొక్క కీ ఫీచర్స్ ఏంటి? ఇందులో పది నుంచి ఇరవై మంది అయితే ఉంటారు ఒక గ్రూప్లో. మామూలుగా అయితే హోమోజీనియస్ మెంబర్స్ అంటే ఒకే గ్రామంకు చెందిన వాళ్ళు కానీ లేదా ఒకే ఎకనామిక్ కండిషన్కు సంబంధించిన వాళ్ళు కానీ బేసిక్గా అయితే ఈ గ్రూప్లో ఉంటారు. అంటే ఒకే ఆర్థిక స్థితి గల మహిళలు ఇందులో అయితే ఉంటారు. వీళ్ళు ప్రతి నెల పది నుంచి వంద రూపాయల వరకు అయితే పొదుపు చేస్తూ ఉంటారు ప్రతి మహిళ.
Funds are internally lent to members for emergencies or income generation. అంటే వీళ్ళు అవసరాన్ని బట్టి ఇంటర్నల్గా లోన్ ఇచ్చుకోవడం, దాన్ని మళ్ళీ రీపేమెంట్ చేయడం జరుగుతుంది. గ్రూప్ మీటింగ్స్ అనేటివి రెగ్యులర్గా ఐదర్ వీక్లీ కానీ లేదా ఫోర్ట్ నైట్లీ పద్నాలుగు రోజులకు ఒకసారి కానీ మంత్లీ కానీ కండక్ట్ చేయాల్సి ఉంటుంది. అలాగే వీళ్ళు రికార్డ్స్ అనేటివి మెయింటైన్ చేస్తూ ఉండాలి. Minutes book, savings register, loan register, cash book ఇవి మెయింటైన్ చేస్తూ ఉండాలి వీళ్ళు. SHG బ్యాంక్ లింకేజ్ ప్రోగ్రామ్ తీసుకున్నట్టు తీసుకున్నట్టయితే పంతొమ్మిది వందల తొంభై రెండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో వీటి ఫేజ్ వన్ అయితే స్టార్ట్ అయింది. ఈ పీరియడ్లో NABARD ఎస్హెచ్జిస్ని చాలా ఎంకరేజ్ చేయడం, బ్యాంకర్స్తో మాట్లాడి లెండ్ చేయడం, అలా ఎస్హెచ్జిని అయితే ప్రమోట్ చేయడం జరిగింది. సెకండ్ ఫేజ్లో అంటే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల ఎనిమిది మధ్యలో ఎన్జిఓస్ గవర్నమెంట్ పార్ట్నర్షిప్ ద్వారా అలాగే SHG మూమెంట్ను తీసుకొచ్చి ఈ SHG లింకేజ్లో ఒక విప్లవాత్మక మార్పులను అయితే తీసుకురావడం జరిగింది. థర్డ్ ఫేజ్లో అంటే రెండు వేల ఎనిమిది తర్వాత డిజిటైజేషన్, ఫైనాన్షియల్ ఇన్క్లూజన్ అని వచ్చి అలాగే ఇన్సూరెన్స్ సెగ్మెంట్ ఇంట్రడ్యూస్ అయ్యి చాలా వరకు ఎస్హెచ్జికి ఆర్థికంగా సహాయం చేయడం జరిగింది. ఈ ఎస్హెచ్జిలో మామూలుగా త్రీ మోడల్స్ ఉంటాయి. ఒకటి, ఈ ఎస్హెచ్జిస్ అనేటివి బ్యాంక్ ద్వారా ఫైనాన్స్ చేయడం, అంటే బ్యాంక్స్ ద్వారా లోన్స్ ఇవ్వడం. S H Gs formed by N G Os and financed by banks, అంటే SHGs ఎన్జిఓస్ ద్వారా ఫామ్ అయ్యి బ్యాంక్స్ ద్వారా లోన్ పొందడం, ఇది సెకండ్ స్టేజ్. థర్డ్ మోడల్ ఏంటంటే SHG ఫామ్ అయ్యి ఎన్జిఓస్ ద్వారా ఫైనాన్స్ చేయబడి అలాగే బ్యాంక్స్ ద్వారా రీఫైనాన్స్ చేయబడతాయి. ఈ మూడు మోడల్స్ అయితే మనకి ఇండియాలో అవైలబుల్గా ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగు వరకు twelve million S H Gs are linked to banks in India. Twelve million groups అయితే బ్యాంక్స్ ద్వారా లింక్ చేయబడ్డాయి. ఇందులో గవర్నమెంట్ సపోర్ట్ కూడా చాలా ఉన్నది. ఇక్కడ చూడొచ్చు, DAY-NRLMని రెండు వేల పదకొండులో అయితే తీసుకురావడం జరిగింది. DAY-NRLM అంటే Deen Dayal Antyodaya Yojana, National Rural Livelihood Mission. దీని ఆబ్జెక్టివ్స్ ఏంటంటే ఇక్కడ చూడొచ్చు, రూరల్ పూర్ ఉమెన్ని మొబిలైజ్ చేసి ఎస్హెచ్జిలో మెంబర్గా అయ్యేటట్టు చూడడం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి కెపాసిటీ బిల్డింగ్, అలాగే బ్యాంక్ లింకేజ్ ద్వారా వాళ్ళ లైవ్లీహుడ్ని సపోర్ట్ చేయడం.
నెక్స్ట్ ఇది స్టేట్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ ద్వారా అయితే ఇంప్లిమెంట్ చేయడం. ఎవరైతే ఇందులో రెగ్యులర్గా పేమెంట్ చేస్తారో వాళ్ళకి ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ ద్వారా ఇక్కడ చూడొచ్చు, ఎవరైతే గ్రూప్ మొత్తం కలిపి మూడు లక్షల వరకు అయితే లోన్ తీసుకుంటుందో బేసిక్గా వాళ్ళకి సెవెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అయితే పడుతుంది. ఎవరైతే విత్ ఇన్ టైంలో ఈ తీసుకున్న అమౌంట్ని రీపేమెంట్ చేస్తారో వాళ్ళకి ఫోర్ పర్సెంట్ రీపేమెంట్ కూడా గవర్నమెంట్ అయితే ఈ పథకం ద్వారా ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మనం ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ అని కూడా అంటాం. తర్వాత డిజిటల్ SHG ప్లాట్ఫామ్స్, ఈ శక్తి, మిషన్ శక్తి, SERP ఇవన్నీ కూడా తర్వాత చాలా పాపులర్ అయ్యాయి. Financial benefits and schemes. ఈ SHG లోన్స్ అనేటివి తీసుకోవాలంటే ఎటువంటి కొలాటరల్ కూడా అవసరం లేదు, అంటే ఎటువంటి గ్యారంటీ దీనికి అవసరం లేదు. ఈ లోన్ అనేది ఎలా ఉంటుందంటే గ్రూప్ సేవింగ్ చేసే అమౌంట్లో వన్ నుంచి ఫోర్ టైమ్స్ సేవింగ్స్ మీద లోన్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ గ్రూప్ సేవింగ్ అందరిది కలిపి ఒక పదివేలు అయిందనుకుందాం, వాళ్ళకి four times one to four times of group savings అంటే పదివేల నుంచి నలభై వేల వరకు వాళ్ళకి లోన్ ఇవ్వడం జరుగుతుంది. రీపేమెంట్ అనేది ట్వెల్వ్ నుంచి థర్టీ సిక్స్ మంత్స్లో వాళ్ళు పే చేయాలి. అంటే వన్ ఇయర్ నుంచి త్రీ ఇయర్స్ లోపల వాళ్ళు తీసుకున్న లోన్ అమౌంట్ అయితే పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఈ SHG లోన్స్ తీసుకుంటారో వాళ్ళకి అదర్ బెనిఫిట్స్ కూడా చూస్తే ఈ గ్రూప్లో ఉన్న వాళ్ళకి మామూలుగా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే వీళ్ళకి ఎస్హెచ్జిలో ఉండి రెగ్యులర్గా పేమెంట్ చేసే వాళ్ళకి ముద్రా యోజన ద్వారా లోన్స్ ఇవ్వడం, స్టార్టప్ ఇండియా ద్వారా లోన్స్ ఇవ్వడం. స్టార్టప్ ఇండియా అంటే పది లక్షలు కానీ అంతకంటే ఎక్కువ కానీ లోన్ తీసుకోవడాన్ని మనం స్టార్టప్ ఇండియాలో కవర్ చేసినట్టుగా చూపిస్తాం. అలాగే స్కిల్ ఇండియాలో కూడా వీళ్ళకి హెల్ప్ అయ్యేటట్టుగా చేయడం. ఇక్కడ చూస్తే interest free or subsidy based schemes కూడా కొన్ని స్టేట్లలో ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లో తీసుకుంటే వైఎస్ వైఎస్ఆర్ చేయూత స్కీమ్ ఉంది, కర్ణాటకలో స్త్రీ శక్తి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ స్కీమ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మేజర్ బెనిఫిట్స్ ఆఫ్ SHG చూసుకున్నట్టయితే ఫైనాన్షియల్ ఇండిపెండెంట్ ఫర్ ఉమెన్ అంటే ఆర్థిక స్వావలంబనం, స్వీయ అభివృద్ధి అయ్యేటట్టుగా చేయడం, ఫైనాన్షియల్గా ఉమెన్ ఇండిపెండెంట్ అయ్యేలా చూడడం. Access to credit without middle man అంటే ఎటువంటి మధ్యవర్తి లేకుండానే క్రెడిట్ వచ్చేటట్టుగా చూడడం, అంటే లోన్ వచ్చేటట్టుగా చూడడం.
Reduction in money lender exploitation, money లెండర్స్ని మధ్యలో తేకుండానే లోన్ ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేయడం. కమ్యూనిటీ డెవలప్మెంట్ అండ్ యూనిటీ, ఒక ఒకేసారి ఒక లోన్ ద్వారా ఒక కమ్యూనిటీని డెవలప్ చేయడం, బలపరచడం. Improved status in family and society, సమాజంలో గౌరవం పొందడం. Platform for skill development and entrepreneurship, వాళ్ళని స్కిల్ డెవలప్ చేసి వాళ్ళు సొంతంగా బిజినెస్ చేసేలాగా వాళ్ళని ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ వచ్చేలాగా చూడడం. సో ఇవన్నీ కూడా ఎస్హెచ్జిలో చేరడం వల్ల జరిగే బెనిఫిట్స్ అన్నమాట. అయితే ఇన్ని బెనిఫిట్స్ ఉన్నా కూడా there are some challenges. ఇక్కడ చూడొచ్చు, lack of literacy and financial awareness, అంటే నిరక్షరాస్యత మరియు ఆర్థిక అవగాహన లేకపోవడం ఈ ఎస్హెచ్జిస్కి ఛాలెంజ్గా మారింది. అలాగే లోన్ తీసుకున్న తర్వాత ప్రాపర్గా బుక్ కీపింగ్ అయితే మెయింటైన్ చేయాలి. ఇది చాలా వరకు గ్రూప్స్ చేయట్లేదు. పొలిటికల్ ఇంటర్ఫిరెన్స్ ఇన్ లీడర్షిప్, అంటే ఎవరైతే ఈ పది నుంచి ఇరవై మంది వరకు గ్రూపులుగా ఫామ్ అవుతున్నారో అందులో లీడర్షిప్ కోసం పొలిటికల్గా ఇంటర్ఫియర్ జరుగుతున్నది. మీటింగ్స్ కూడా రెగ్యులర్గా కండక్ట్ చేయకపోవడం, ఇర్రెగ్యులర్గా మీటింగ్స్ పెట్టడం, ఒకసారి అసలు మీటింగ్సే పెట్టకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. డిజిటల్ ప్లాట్ఫామ్స్కి బేసిక్గా ఈ ఎస్హెచ్జిస్ అనేటివి రిమోట్ ఏరియాస్లో ఉంటాయి. అక్కడ డిజిటల్ ప్లాట్ఫామ్స్కి యాక్సెస్ అనేది తక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళ గ్రూప్స్లో సేవింగ్స్ అనేటివి ఇర్రెగ్యులర్గా ఉంటాయి. మామూలుగా అయితే ఎవ్రీ మంత్ వాళ్ళు సేవింగ్ చేస్తూ ఉండాలి, బట్ అది చేయట్లేదు. ఈ ఎస్హెచ్జిలో బ్యాంకర్స్ రోల్ ఎలా ఉంటుందంటే, ఫస్ట్ ఆ గ్రూప్కి సంబంధించిన అకౌంట్ ఓపెన్ చేయడం, opening of group accounts. Next credit లింకేజ్ని సులభతరం చేయడం, అలాగే ఫైనాన్షియల్ లిటరసీ శిబిరాలని నిర్వహించడం. ఇక్కడ చూడొచ్చు, ప్రొవైడింగ్ ఫైనాన్షియల్ లిటరసీ క్యాంప్స్. అలాగే వాళ్ళ రీపేమెంట్ ఎలా ఉందో మనం దాన్ని ట్రాకింగ్ చేయడం, అలాగే మానిటరింగ్ చేయడం, టైమ్లీ క్రెడిట్ వస్తున్నదా లేదా అనేది చూడడం. ఇది అంతా కూడా బ్యాంక్ లెవెల్లో ఆఫీసర్లు చూసుకుంటూ ఉంటారు. మనం మెయిన్గా చూసినట్టయితే తెలుగు రాష్ట్రాలలో బ్యాంక్ లింకేజ్ కార్యక్రమంలో SERP మరియు MEPMA అనేటివి రెండు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. SERP అంటే Society for Elimination of Rural Poverty, అంటే గ్రామీణ పేదరిక నిర్మూలన సంస్థ. MEPMA అంటే పట్టణ పేదరిక నిర్మూలన మిషన్.
ఈ రెండు కూడా గ్రామీణ మరియు పట్టణ ప్రాంతాల్లో పనిచేస్తున్నాయి. ఈ రెండు సంస్థలు కూడా స్వయం సహాయక బృందాల ఏర్పాటులో, శక్తివంతమైన శిక్షణలో మరియు బ్యాంకులతో లింకేజీల ముఖ్య భూమిక అయితే పోషిస్తున్నాయి. వీటి ద్వారా ఆర్థిక సహాయాన్ని అందిస్తూ పేదరిక నిర్మూలన మరియు ఆర్థిక భాగస్వామ్యాన్ని ప్రోత్సహించడం జరుగుతుంది. ఈ SERP అలాగే MEPMA పాత్ర అనేది మనం డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ చూడొచ్చు, SERP అంటే Society for Elimination of Rural Poverty and MEPMA అంటే Mission for Elimination of Poverty in Municipal Areas. ఈ రెండు కూడా క్రూషియల్ రోల్ ప్లే చేస్తూ ఉంటాయి. అయితే ఈ SERP MEPMA organisation లోపల మనం డిఫరెంట్ డిఫరెంట్ క్యాడర్స్ అయితే ఉంటాయి. మనం ఒకసారి ఇక్కడ చూద్దాం, ఒక్కొక్క క్యాడర్ ఏ లెవెల్లో ఏ వర్క్ చేస్తారనేది చూస్తే ఫస్ట్గా విఓఏ. విఓఏ అనేవాళ్ళు మన విలేజ్ లెవెల్లో ఉంటారు. వీళ్ళు వాళ్ళు మామూలుగా మనం విలేజ్ ఆర్గనైజేషన్ అసిస్టెంట్ అని అంటాం, లేదా బుక్ కీపర్ అని కూడా అంటాం. వీళ్ళు ఏం చేయాలంటే రికార్డ్ కీపింగ్, గ్రామ స్థాయిలో వీళ్ళు విఓఏ అనేవారు వివోలకు సహాయకులుగా పనిచేస్తారు. వివో అంటే village organisation. Village organisation nothing but విలేజ్లో ఉన్న ఎనిమిది తొమ్మిది గ్రూపులని కలిపి మనం వివో అంటాం. వీళ్ళు వివో అనేవాళ్ళు ఆ వివోకి సంబంధించినటువంటి గ్రూప్స్కి సహాయకులుగా పనిచేయాల్సి ఉంటుంది. వారు SHG లు తీసుకున్న రుణాల వివరాలను నమోదు చేయడం, బుక్ కీపింగ్ చేయడం, బ్యాంక్ లింకేజ్ కోసం అవసరమైనటువంటి డాక్యుమెంట్లు సిద్ధం చేయడం, అలాగే సమావేశాల నిర్వహణ వంటి కీలక బాధ్యతలు అయితే ఈ వివోఏలు చూసుకుంటూ ఉంటారు. ఇది బేసిక్గా విలేజ్ లెవెల్లో జరిగేటటువంటి అంశం అన్నమాట. మండల్ లెవెల్లో తీసుకుంటే సీసీలు అని ఉంటారు. వీళ్ళు C C nothing but community coordinator. వీళ్ళు ఫీల్డ్ లెవెల్లో సూపర్వైజ్ చేయడం, అలాగే వివోలకి ఎస్హెచ్జీలకి గైడెన్స్ ఇవ్వడం. నథింగ్ బట్ వీళ్ళు మండల స్థాయిలో పనిచేసేటటువంటి ఒక ముఖ్యమైన పల్లె స్థాయి కార్యకర్త అని మనం చెప్పొచ్చు. వీళ్ళు విలేజ్ ఆర్గనైజేషన్లను కలుపుకొని స్వయం సహాయక సంఘాలకు శిక్షణలు ఇవ్వడం, బుక్ కీపింగ్ సరిగ్గా జరుగుతుందా చూడడం, బ్యాంకులతో సంబంధాలు మెరుగుపరచడం వంటి బాధ్యతలు వీళ్ళు చేపడతారు. వీళ్ళు గ్రామీణ ఆర్థిక వ్యవస్థలో సీసీలు బలమైన మద్దతుదారులుగా అయితే నిలవడం జరుగుతున్నది. ఇది మండల్ లెవెల్లో జరిగేటటువంటి అంశం. ఇది జిల్లా స్థాయిలో తీసుకుంటే ఏపీఎం, డిపిఎం అని చెప్పి ఇద్దరు ఉంటారు. అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్ అలాగే డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ అని చెప్పి ఉంటారు. వీళ్ళు ఇంప్లిమెంటేషన్, మానిటరింగ్, కెపాసిటీ బిల్డింగ్ అంటే వీళ్ళు జిల్లా స్థాయిలో డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ మేనేజర్ మరియు అసిస్టెంట్ ప్రాజెక్ట్ మేనేజర్లు ఆ ఇచ్చిన SHG లు ఏవైతే ఉన్నాయో అవి కరెక్ట్గా అమలవుతున్నాయా, మండల స్థాయి సమాఖ్యలు అలాగే కమ్యూనిటీ కోఆర్డినేటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సమర్థవంతంగా వర్క్ చేస్తున్నారా చూడడం, వాళ్ళని గైడ్ చేయడం, శిక్షణలు, ప్రగతి నివేదికలు, bank linkage, S H G development programs అవన్నీ కూడా వీళ్ళు చూడాల్సి ఉంటుంది ఏపీఎం డిపిఎం అనేవాళ్ళు. నెక్స్ట్ రాష్ట్ర స్థాయిలో తీసుకున్నట్టయితే A P D assistant project director, E D project director, అలాగే సిఈఓ చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అని చెప్పి ఉంటారు. వీళ్ళు రాష్ట్ర స్థాయిలో SERP మరియు MEPMA యొక్క ముఖ్య నిర్వహణ బాధ్యతలు సిఈఓ, ప్రాజెక్ట్ డైరెక్టర్లు మరియు అసిస్టెంట్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ డైరెక్టర్లకు ఉంటాయి. వారు ప్రభుత్వ విధానాలను అమలు చేయడం, బడ్జెట్ కేటాయించడం, రాష్ట్ర స్థాయి మానిటరింగ్ మరియు పథకాలను సరైన రీతిలో అమలులోకి తీసుకురావడంలో కీలక పాత్ర పోషిస్తారు. అలాగే వీళ్ళు ఇతర సంఘాల్లోనూ అంటే వాళ్ళ డిస్టిక్లో ఉన్న వాళ్ళ రాష్ట్రంలో ఉన్నటువంటి సంఘాలకి బడ్జెట్స్ ఇవ్వడం, ఇలా ఇవన్నీ అయితే వీళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇక్కడ ఉన్న ఈ నాలుగు క్యాడర్స్ అయితే చెప్పాను. ఇవే కాకుండా మాస్టర్ బుక్ కీపర్ ఎంబీకే అంటారు. వీళ్ళు గ్రామ స్థాయిలో బుక్ కీపింగ్ శిక్షణ ఇచ్చేవారు ఉంటారు. కమ్యూనిటీ రిసోర్స్ పర్సన్స్ ఉంటారు. వీళ్ళు ఇతర SHG లకు శిక్షణ ఇచ్చే ఒక అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు. బ్యాంక్ మిత్రాస్, బ్యాంక్ సఖీ అని ఉంటారు. బ్యాంకుల్లో SHG లకు సహాయం చేసే మహిళా వాలంటీర్లు అన్నమాట వీళ్ళు. అంటే బ్యాంక్ మిత్ర నథింగ్ బట్ ఏదన్నా గ్రూప్ బ్యాంకుకి వచ్చినప్పుడు వీళ్ళు వాళ్ళకి వోచర్స్ రాసి ఇవ్వడం, బుక్ రాసి ఇవ్వడంలో హెల్ప్ చేయడం ఇటువంటివి చేస్తూ ఉంటారు. మనం ఇక్కడ బ్యాంక్ లోన్ గురించి తీసుకున్నట్టయితే మనం ఈ SHG లకి బ్యాంక్ తరపున రెండు రకాల లోన్స్ అయితే ఇస్తారు. ఇక్కడ చూడొచ్చు, సీసీఎల్ అనే ఒక లోన్ ఉంటుంది, టర్మ్ లోన్ అనే ఒక లోన్ ఉంటుంది. అంటే ఒక్కొక్క బ్యాంకు ఒక్కొక్క విధంగా డిస్టిక్ని బట్టి కూడా చేంజ్ అవుతుంది. ఇక్కడ మనం first dose, second dose, third dose, fourth dose అంటే ఫస్ట్ డోస్ అంటే ఒక గ్రూపు ఫస్ట్ టైం లోన్ తీసుకోవడం అన్న మనం అనుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు, ఫస్ట్ టైం లోన్ ఎంత అమౌంట్ వస్తుందంటే six times of the existing corpus. ఇక్కడ కోర్పస్ నథింగ్ బట్ సింపుల్గా చెప్పాలంటే ఆ గ్రూప్లో వాళ్ళు సేవ్ చేసుకున్న అమౌంట్ని మనం కోర్పస్ అని అంటాం. Or minimum of two lakhs whichever is higher. Six times of సేవింగ్స్లో కానీ టూ ల్యాక్స్ కానీ ఈ రెండిట్లలో ఏది హయ్యర్గా ఉంటే the loan అమౌంట్ని అయితే ఫస్ట్ టైం ఫస్ట్ డోస్ కింద అయితే లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది సీసీఎల్లో. సెకండ్ టైం తీసుకున్నట్టయితే Eight times of the corpus or minimum four lakhs whichever is higher. ఇలానే మనం థర్డ్ డోస్, ఫోర్త్ డోస్ కూడా చూడొచ్చు. మినిమం థర్డ్ డోస్లో అయితే సిక్స్ ల్యాక్స్ వరకు తీసుకోవచ్చు based on the M C P. M C P అంటే మైక్రో క్రెడిట్ ప్లాన్. ఇది నేను ఇందాక ఏపీఎంసీసీ అని చెప్పాను కదా, వాళ్ళు ప్రిపేర్ చేస్తారు. అలాగే వీళ్ళు ఈ థర్డ్ డోస్ తీసుకోవాలంటే ఖచ్చితంగా వీళ్ళు ఫస్ట్ సెకండ్ డోస్లలో ఖచ్చితంగా రెగ్యులర్ పేమెంట్ అయితే చేసి ఉండాలి. ఫోర్త్ డోస్ తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా మనం సిక్స్ ల్యాక్స్ అంతకంటే ఎక్కువ తీసుకోవచ్చు. సేమ్ దీనికి కూడా ఎంసీపీ ఎంత ప్రిపేర్ చేశారు, అలాగే ప్రీవియస్ క్రెడిట్ హిస్టరీ ఎలా ఉన్నదైతే చూడాల్సి ఉంటుంది. టర్మ్ లోన్ తీసుకున్నట్టయితే same six times of the existing corpus or two lakhs whichever is higher. ఈ రెండింటికి సేమ్ కేటగిరీ ఉంటుంది. ఇక్కడ మాత్రం సెకండ్ డోస్లో టర్మ్ లోన్లో జస్ట్ త్రీ ల్యాక్సే హయ్యర్ లిమిట్ ఉన్నది, ఇక్కడ ఫోర్ ల్యాక్స్ ఉన్నది. థర్డ్ డోస్కి ఫోర్ ల్యాక్స్, లాస్ట్ ఫోర్త్ డోస్కి సిక్స్ ల్యాక్స్. దీని తర్వాత వాళ్ళు ఫిఫ్త్ సిక్స్త్ డోస్లో ఈ ముందు డోస్లలో వాళ్ళు రీపేమెంట్ ఎలా ఉన్నదో దాన్ని బట్టి వాళ్ళు బ్యాంక్ వాళ్ళు లోన్ అమౌంట్ని అయితే పెంచడం జరుగుతుంది. మ్యాక్సిమం ఇప్పుడు SHGలో ఇరవై లక్షల వరకు అయితే ఒక సంఘానికి ఇస్తున్నారు. దీనికి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ బేసిక్గా అమౌంట్ను బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది. బేసిక్గా మూడు లక్షల వరకు అయితే seven percent rate of interest పడుతుంది. మూడు నుంచి ఐదు లేదా ఆరు లక్షల వరకు టెన్ పర్సెంటేజ్, ఆరు దాటితే twelve percent, twelve point five percent అలా పడుతుంది. ఇక్కడ చూడొచ్చు. మరి ఈ తీసుకున్న లోన్ని ఎట్లా రీపేమెంట్ చేయాలి అంటే ఫస్ట్ డోస్ని ఆరు నుంచి పన్నెండు నెలల లోపల మంత్లీ కానీ క్వార్టర్లీ కానీ ఇన్స్టాల్మెంట్స్ ద్వారా పేమెంట్ చేస్తే నెక్స్ట్ డోకి నెక్స్ట్ డోస్కి ఎలిజిబిలిటీ అయితే వాళ్ళకి వస్తుంది. సెకండ్ డోస్ లేదా సెకండ్ ఇయర్ డోస్ తీసుకున్నట్టయితే ఇది పన్నెండు నుంచి ఇరవై నాలుగు నెలల లోపల కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. దీన్ని క్లోజ్ చేస్తే థర్డ్ డోస్కి ఎలిజిబిలిటీ వస్తుంది. థర్డ్ డోస్ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ మధ్యలో దీన్ని క్లోజ్ చేయొచ్చు. ఇక ఫోర్త్ డోస్ నుంచి మూడు నుంచి ఆరు సంవత్సరాల లోపల రెగ్యులర్గా పేమెంట్ చేసి క్లోజ్ చేస్తూ మళ్ళీ కొత్తగా లోన్స్కి అయితే అప్లై చేసుకోవడానికి ఉంటుంది. ఈ లోన్ ఎవరైతే తీసుకుంటారో వీళ్ళకి Government of India interest subvention scheme అనేది కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ స్కీమ్ ఎలా ఉంటుందంటే difference between the lending rate of the banks. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బ్యాంక్ మూడు లక్షలకి twelve point five percent rate of interest తీసుకుంటుంది అనుకుందాం. Twelve point five percent minus ఈ సెవెన్ పర్సెంట్ డిఫరెన్స్ అమౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అమౌంట్ని ఆ గ్రూప్స్కి అయితే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ఇక్కడ తీసుకున్నట్టయితే twelve point five minus seven పన్నెండు పాయింట్ ఐదు శాతం మైనస్ ఏడు శాతం తీసుకున్నట్టయితే ఐదు పాయింట్ ఐదు శాతం అమౌంట్ని, అంటే ఐదు పాయింట్ ఐదు శాతం వాళ్ళు తీసుకున్న అప్పు మీద ఆ అమౌంట్ని ఆ గ్రూప్కి అయితే వేయడం జరుగుతుంది. అదే కాకుండా వీళ్ళకి additional interest subvention three percent కూడా ఎవరైతే ప్రాంప్ట్ రీపేమెంట్ చేస్తారో ఆ గ్రూప్స్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఓవరాల్గా ఒక గ్రూప్కి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పన్నెండు పాయింట్ ఐదు శాతం వడ్డీ పడుతున్నది అనుకుంటే ఐదు పాయింట్ ఐదు శాతం ఇక్కడ ఇచ్చింది. తద్వారా ఆ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది సెవెన్ పర్సెంట్కి వచ్చింది. ఈ ఏడు శాతంకి వచ్చిన తర్వాత ప్రాంప్ట్ రీపేమెంట్ ఉన్న తర్వాత మళ్ళీ మూడు శాతం గవర్నమెంట్ ఇంట్రెస్ట్ సబ్వెన్షన్ ఇచ్చింది. అంటే ఓవరాల్గా వీళ్ళు కట్టేది నాలుగు శాతం మాత్రమే అన్నట్టు. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేటివి కేవలం పొదుపు గ్రూపులు కాదు, ఇవి మార్పును తీసుకొచ్చేటటువంటి ఒక శక్తివంతమైన వ్యవస్థలు. ప్రతి SHG వెనుక విజయం వెనుక మనం చూసుకున్నట్టయితే ఇంత ఉంటుంది. సో మన గ్రామంలోని ప్రతి మహిళ ఈ గ్రూప్స్లో ఉండేటట్టుగా ప్రోత్సహిద్దాం. తద్వారా ఏమవుతుందంటే ఎమర్జెన్సీ ఫండ్ కూడా ఉంటుంది ఆ గ్రూప్స్లో. ఎమర్జెన్సీ అవసరం ఉన్నప్పుడు వాళ్ళు లోన్ తీసుకోవడానికి ఉంటుంది. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే మీ విలేజ్లో కానీ మీ ఇంట్లో కానీ మహిళా సంఘంలో మెంబరాలు మెంబరా మెంబర్స్ ఉన్నట్టయితే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మా ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.